పెద్ద పెద్దశంకరంపేట కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా రైతులు పండించిన అన్ని రకాల వరి ధాన్యానికి వెంటనే ఐదు వందలు బోనస్ చెల్లించాలని పెద్ద పెద్దశంకరంపేట మండల బీజేపీ అధ్యక్షుడు కోణం అన్నారు బుధవారం నాడు పేటలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులు పండించిన వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తామని హామీ ఇచ్చారని ప్రస్తుతం హామీని విస్మరించి రైతులను మోసం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబడ్లకు మాత్రమే ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా తొంభై శాతం దొడ్డు బియ్యం ధాన్యాన్ని పండిస్తారని రైతులు పండించిన వరి ధాన్యానికి ప్రభుత్వం వెంటనే ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు

కొనుగోలు చేయకపోవడం చాలా దారుణంగా రైతు పరిస్థితి ఈరోజు తెలంగాణలో నెలకొంది అలాగే ప్రతి రైతు పండించే రైతుకు ఐదు వందల బోనస్ ఇవ్వకుండా ప్రభుత్వం మాట మార్చి సన్న వరి ధాన్యం పండించిన వారికి ఇద్దామని పేర్కొనడం చాలా దారుణం రైతులు మోసం చేసిన దానికి ఈ ప్రభుత్వం మూల్యం చెల్లించుకో తప్పదు తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం మంది వరి దొడ్డు రకం వరినే పండిస్తారు రైతులు సన్న రకం అంతా టెన్ పర్సెంటే పండిస్తారు కాబట్టి ప్రభుత్వము ఇది చాలా మోసపూరితమైన వాగ్దానం చేసి రైతులకు ఈరోజు అన్యాయం చేసిందని ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రైతుల పక్షాన గురాల నుంచి చేసి రైతులకు ప్రతి రైతుకు బోనస్ ప్రకటించి ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించి తెలంగాణ రైతాంగం ఆదుకోవాలని బీజేపీ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం